హిందూ మతానికి ఎంతమంది దేవుళ్ళు? ఏకం సత్ విప్రా బహుధా వదంతి, దేవుడొక్కడే. ఋషులు ఆయన్ను వేర్వేరు పేర్లతో పిలుస్తుంటారు. Rig-veda లోని ఈ సంస్కృత శ్లోకం హిందూ మతంలో ఎంతమంది దేవుళ్ళన్న సందేహానికి చక్కటి సమాధానం చెబుతోంది. అసలు హిందువులు ఎందుకు ఎంతమంది దేవుళ్లను పూజిస్తారు? హిందూ మతం బహుళ దేవతారాధన మతమా? ఇక్కడ గోవుని ఎందుకంత పవిత్రంగా పూజిస్తారు? గంగానదిని ఎందుకంత పవిత్రంగా భావిస్తారు? అలాగే సూర్యుణ్ణి ఎందుకు ఆరాధిస్తారు? బయట నుంచి హిందూ మతాన్ని పరిశీలించే వారికి సహజంగా ఎదురయ్యే ప్రశ్నలే ఇవన్నీ. సంపన్న హిందూ సాంప్రదాయాలలో పెరిగిన మనల్ని ఎవరైనా ఈ ప్రశ్నలు అడిగినప్పుడు కొంత అయోమయానికి గురవుతుంటాం. ఇవన్నీ మన దైనందిన జీవిత కార్యకలాపాల్లో భాగం కావటం, వీటిని గురించి ఆలోచించటం, మనం ఎన్నడూ ఆపకపోవటం వంటి అంశాలే ఇందుకు ప్రధాన కారణం. ఇప్పుడు దీని సంగతి గురించి ఆలోచిద్దాం. ఈ పై అన్ని ప్రశ్నలకు ఇక్కడ చక్కని సమాధానాలు, వివరణలు ఉన్నాయి. మన కోసం ఇవన్నీ కూడా ఆధునిక భారతీయ గురువులు తమ ఆధ్యాత్మిక బోధనల ద్వారా వెల్లడించిన సమాచారమే ఇది. హిందూ మతంలో అనేక మంది దేవుళ్లను పూజించడం వెనుక అంతిమ సత్యాన్ని మహర్షులు మన వేదాల్లో చెప్పిన విశ్వసృష్టికి మూలం ఎవరన్న విషయాన్ని తెలుసుకోవటం అనే పరమార్థం దాగి ఉంది. హిందూ మతానికి మూలం నాలుగు వేదాలు. వేదాంత సారాన్ని మనకు అందించిన ఈ నాలుగు వేదాల పునాదులపైనే హిందూ ధర్మం కొనసాగుతోంది. ఈ నాలుగు వేదాల్లో మొదటిదైన Rig-veda క్రీస్తు పూర్వం నాలుగు వేల ఐదు వందల ఏళ్లు లేదా అంతకు ముందు నాటిది. మనిషిలోని అంతర్గత వ్యక్తిత్వాన్ని మెరుగుపెట్టేందుకు అవసరమైన అనేక క్రతువులు, పూజల వంటి వాటిని వేదాలు మనకు అందించాయి. మన పూర్వీకులైన మహర్షులు ధ్యానం, తపస్సు వంటి వాటి ద్వారా కనుగొన్న విశ్వ ఆవిర్భావం, ఇతర అంశాలకు సంబంధించిన సత్యాలను వేదాలలో పొందుపర్చారు. విశ్వాంతర్గత సత్యాలను మనకు అందిస్తున్న వేదాలలోని భాగాలను మనం upanishads, వేదాంతం అని పిలుస్తున్నాం. ప్రపంచం గురించి మనం చూపుతున్న ఈ వాస్తవాలకు సమానంగా వెలుగు చూస్తున్నటువంటి ఆధునిక శాస్త్ర విజ్ఞాన పరిశోధనలు, వినూత్న ఆవిష్కరణల వంటి వాటిని పరిశీలిస్తే వేదాలలో మహాపురుషులు సృష్టికి మూలమైన ఈ వాస్తవాలను సవివరంగా ఏనాడో మనకు అందించారని అనిపించకమానదు. వారు దీనినే ప్రకృతి అని, బ్రహ్మ అని, దైవం అని పిలుస్తున్నారు. దీనిని ఏ పేరుతో పిలిచినా ఇవన్నీ అపారమైన జ్ఞాన సముద్రంలో భాగాలేనన్నది నిర్వివాదాంశం. ఈ జ్ఞాన సముద్రం నుండే విశ్వం, జీవులు ఆవిర్భవించాయి. వేదాంత శాస్త్రం ప్రకారం సముద్రంలో అలలు ఎగసిపడినట్టే ప్రపంచంలో జీవులన్నింటికీ చేతన, జడావస్థలు తప్పనిసరిగా ఉంటాయి. అసలు దైవం అంటే ఏంటి? అపారమైన జ్ఞాన సముద్రం మన జీవితాలకు, విశ్వానికి ఆధారం. సముద్రం అలలన్నింటినీ ఏ విధంగా అక్కును చేర్చుకుంటుందో అదేవిధంగా దైవం యొక్క దైవత్వం అన్ని జీవుల్ని తన అక్కును చేర్చుకుంటుంది. అందువల్లే మొక్కలు, వృక్షాలు, జంతువులు, నదులు, పర్వతాలు వంటి వాటిని దైవానికి ప్రతిరూపంగా హిందూ మతం ఆరాధిస్తుంటుంది. విశ్వం, విశ్వాన్ని పాలించే శక్తులన్నీ ఒక రకమైన అభివ్యక్తీకరణలే. ఒక శరీరంలో విశ్వంలోని అన్ని రూపాలు ఇమిడి ఉంటాయి.
ఘన, ద్రవ, వాయు, విద్యుత్ శక్తులు, అన్ని జీవులు, దైవాలు, పురుషులు, జంతువులు, వృక్షాలు, సూక్ష్మజీవులు అన్నీ ఆత్మరూపంలో ఉంటాయి. అందువల్లే దైవం అందరిలోనూ అన్ని చోట్ల నివసిస్తుంటాడు. నీటిని ఏ పాత్రలో పోస్తే ఆ రూపంలో కనిపిస్తున్న విధంగా బంగారం వివిధ ఆభరణాల రూపాల్లోకి మారుతున్నట్టుగా దైవం కూడా మనం భావిస్తున్న రూపంలోనే మనకు కనిపిస్తుంటాడు. ఈ నిజాన్ని మనం అర్థం చేసుకుంటే హిందువులకు ఇంతమంది దేవుళ్ళు ఎందుకున్నారన్న విషయం సులభంగా అర్థమవుతుంది. వేదాలు రచించిన మహర్షులు, కవులు, కళాకారులు ఈ విషయంలో తమ సృజనాత్మకతకు మరింత పదును పెడుతుంటారు. వారు ఎప్పుడు ఎక్కడ ప్రకృతి సౌందర్యాన్ని, శక్తిని గమనించినా వారికి వీటన్నింటికీ మూలమైన దైవశక్తి గోచరిస్తుంటుంది. పురాణాల్లో ప్రహ్లాదుడు చెప్పినట్టు ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి అంటే దైవం సర్వోపగతుడెందెందు వెతకి చూసినా అందందే కలడు అన్నది సుస్పష్టం. ప్రకృతి శక్తులను ఆరాధించటంతో పాటు అనేక మంది దేవీ దేవతలను పూజించటం హిందూ మతం యొక్క గొప్పతనం. సహేతుకమైన శాస్త్రీయమైన సైద్ధాంతిక తత్వమే వేదాంతం. మత గ్రంథాల్ని గుడ్డిగా విశ్వసించాలని వేదాంతం మనల్ని ఏనాడూ ఒత్తిడి చేయలేదు. అంతేకాదు, ఎవరికి వారు తమకు తాముగా నిజాన్ని, దైవాన్ని అన్వేషించి గుర్తించాల్సిందిగా ప్రోత్సహిస్తుంది. అసలు దేవుడున్నాడనేందుకు రుజువేంటి అంటే ఇది ఎవరికి వారు ప్రత్యక్షంగా అనుభవించే భావన మాత్రమేనని స్వామి వివేకానంద తన గ్రంథాలలో వివరించిన మాట అక్షర సత్యం. దైవ భావనను అందుకోవటానికి ఉన్న మార్గాలలో ఒకటి దైవ ప్రార్థన, ధ్యానం. మన దృష్టి, ఆలోచనలు అన్నీ ఆ దైవం మీదే కేంద్రీకరించి సత్యం, ప్రేమ, స్వచ్ఛత వంటి గుణాలను మన అంతరాత్మకు ఆపాదించుకోవటమే లక్ష్యం కావాలి. మనం ఈ మార్గంలో వెళుతున్నప్పుడు మన అహంకారం దూరం అవుతుంది. మన ఆత్మ విముక్తి పొంది దైవంతో కలిసేందుకు సిద్ధమవుతుంది. అయితే ఇప్పుడు సామాన్య ప్రజలను ఈ దిశగా చైతన్యవంతం చేయటంలో వేదాలు రచించిన మహర్షులు అయోమయానికి గురవుతున్నారు. అవగాహన, అనుభవం లేని సామాన్యులు తమ మనస్సుల్లో నిరాకారుడైన దైవం రూపాన్ని ఊహించుకోలేరు. ఉదాహరణకు శూన్య ప్రదేశాన్ని చూపి అక్కడ దైవత్వాన్ని ఊహించుకోమంటే మనం అనుభవించే కష్టం అందరికీ ఎప్పుడో ఒకప్పుడు అనుభవంలోకి వచ్చే ఉంటుంది. మనం ఏదైనా వస్తువును గుర్తించాలంటే దాన్ని చూడడం లేదా వాసన చూడడం, ధ్వని వినటం, రుచి చూడటం, స్పర్శించటం వంటి వాటి ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. వీటన్నింటిలో దృష్టి అంటే ఉదాహరణకి దైవత్వాన్ని చూపే ఒక చిత్రం అనుకుందాం. మన మనస్సును ఏకాగ్రం చేసి దీర్ఘకాలం ఒక అవయవంపై నిలిపేందుకు సమర్థవంతంగా ఉపకరిస్తుంది. అందువల్లే దైవాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ తమకు ఇష్టమైన రూపాన్ని కళ్ళెదుట నిలుపుకుని దైవధ్యానం చేస్తుంటారు. హిందూ మతంలో ఇన్ని దైవ రూపాలుండటానికి ప్రధాన కారణం ఇదేనని చెప్పొచ్చు. ఈ రూపాలన్నీ ఆదిదేవుడి వివిధ శక్తుల ప్రతిరూపాలే.
అందుకే మహర్షులు ఆదిదేవుడికి విభిన్న లక్షణాలను ఆపాదిస్తూ వివిధ రూపాల దేవీ దేవతలను సృష్టించారు. సృష్టికర్త బ్రహ్మ, స్థితికారుడు విష్ణువు, లయకారుడు శివుడి రూపాలను విశ్వగమనానికి ప్రధానంగా మనం గుర్తించవచ్చు. అదేవిధంగా మేధో సంపత్తికి గాయత్రీమాత, సృజనాత్మకతకు సరస్వతీదేవి, ధైర్య స్థైర్యాలకు హనుమంతుణ్ణి ప్రతిరూపాలుగా మనం ఆరాధిస్తుంటాం. హిందూ మతంలో విభిన్న దైవ రూపాలున్న మాట వాస్తవం. అయితే అందులో ఏ ఒక్కటి స్వతంత్రమైంది కాదు. కాంతి కిరణంలో ఏడు రంగులున్నట్టే హిందూ మతంలో వివిధ లక్షణాలకు ప్రాతినిధ్యం వహిస్తూ ఈ దైవ రూపాలు కొనసాగుతున్నాయి. ఇక ముగింపు విషయానికొస్తే హిందూ మతం ఏకేశ్వరవాద మతం. ఈశ్వరుడు విభిన్న శక్తులకు ప్రతిరూపాలుగా అనేక మంది దేవీ దేవతల రూపాలున్నాయి. ఆయన ఆవిర్భావాలను మనం ప్రకృతి శక్తులుగా, ఆయన స్వరూపాలను చేతనా శక్తులుగా విభిన్న దేవీ దేవతల రూపాలలో మనం ఆరాధిస్తున్నాం. ఆయన ఆవిర్భావాలను మనం ప్రకృతి అంటే జడ శక్తులుగా, ఆయన స్వరూపాలను చేతనా శక్తులుగా విభిన్న దేవీ దేవతల రూపాలలో మనం ఆరాధిస్తున్నాం, పూజిస్తున్నాం, పూజిస్తూనే ఉంటాం. ఎంత ఆసక్తికరంగా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది. ఇలాంటి ఆసక్తికరమైనటువంటివి, అద్భుతమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా ఒకటే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. దాంతోపాటు మీ అమూల్యమైనటువంటి సలహాని, సూచనని అందించడం. తప్పకుండా అందిస్తారు కదా.